హరివర్ధన్ అయితే మిథున గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు.
హరివర్ధన్ అయితే మిథున గురించి తన ఫోటో చూసుకొని, నేను నీకు నన్ను వదిలి ఎలా ఉండాలనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి నిన్ను ఎంత గారాబంగా పెంచుకున్నా నాకు తెలుసు, అలాంటిది నా గుండెల మీద కొట్టేసి వెళ్ళిపోతావా మిథున అని చెప్పని తన ఫోటో దగ్గర బాధపడుతూ ఉంటాడు.
నేను నువ్వు పుట్టక ముందు దాకా నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. నువ్వు పుట్టిన తర్వాతే నాకు ఈ పేరు కానీ అలాగే ఆస్తులు కానీ అన్నీ నా లక్కీ శామ్ నువ్వు అని చెప్పని తన గురించి పొగుడుతూ ఉంటే, అలా వాళ్ళ తండ్రి మాట్లాడుతూ ఉంటే అదంతా చాటు అయితే మిథున చూసి ఏడుస్తూ ఉంటుంది.
నాకు ఈ పేరు ప్రతిష్టలు రావడానికి అన్ని కారణం నువ్వు పుట్టిన తర్వాత వచ్చాయి, కానీ నా అదృష్టానివి నువ్వే, అలాగే నా వీక్నెస్ కూడా నువ్వేనని చెప్పని ఆ ఫోటో సైజ్ చూసి ప్రతి పుట్టినరోజుకి నాకు విషెస్ చెప్పేదానికి నువ్వు నా దగ్గర ఉన్నావు, కానీ ఇప్పుడు నాకు ఇంతమంది ఉన్నా నువ్వు లేని లోటుగా ఏదో ఒక తేడా ఉంది అని చెప్పని బాధపడుతూ ఉంటాడు.
అప్పుడు ఇంకా తను ఇంకా నన్ను వదిలి ఎలా ఉండాలనిపించిందమ్మా అని చెప్పని ఫోటోతోనే మాట్లాడుతూ ఉంటే, ఇంకా ఇలా చాటుగా కాదు డైరెక్ట్గా అని చెప్పనని తన వాళ్ళ నాన్నకి ఎదురుగా అయితే వెళ్ళి హ్యాపీ బర్త్డే నాన్న అని చెప్పని.
ఇదంతా అయితే మిథున కూడా వింటూ బాధపడుతూ ఉంటుంది. ఇంక ఇలా కాదు తను డైరెక్ట్గా అని చెప్పని వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి హ్యాపీ బర్త్డే నాన్న, ఇంక ప్రతి పుట్టినరోజుకి నేను మీరు ఇలాగే సంతోషంగా జరుపుకోవాలని నేను మీ దగ్గరే ఉంటానని చెప్పని అని నేను శాశ్వతంగానే వచ్చేసానని చెప్పని తనకైతే చెప్తుంది. ఇంకా తనను పట్టుకొని తన బాధ పోతుంది. ఈ లోపలైతే దేవ పరిస్థితి ఏమవుతుందా ఏందా అని చెప్పని కౌశల్య అయితే అప్పుడు గుడికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత నువ్వు నీ ఇంటికి వచ్చిన మా అమ్మవారిని పంపించేసి ఇప్పుడు నీ కొడుకు జీవితం గురించి ఆలోచిస్తున్నావా నువ్వు అని చెప్పని అక్కడున్న స్వామీజీ రూపంలో ఉన్న ఆమె అయితే చెప్తుంది. అప్పుడు చెప్పిన తర్వాత నువ్వు నీ కొడుకు జీవితాన్ని మార్చి తను ఒక మంచి వ్యక్తిగా మార్చాలని చెప్పని ఆ అమ్మవారే స్వయంగా నీ ఇంటికి వస్తే నువ్వు దాన్ని పంపించేశావు, ఇప్పుడు నీ కొడుకు జీవితం ఏమవుతుందో చూడు అని చెప్పనేటప్పటికి ఇంకా తనకు చాలా భయం వేస్తుంది.